జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మేము మొన్న సండే మార్నింగ్ గణేష్ దగ్గరికి వెళ్ళామండి, ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి. మార్నింగ్ నైన్ థర్టీ కల్లా అక్కడ ఉండేటట్టు చూసాము. జనం చాలామంది ఉన్నారు. మాకు వన్ అవర్ పట్టింది దర్శనం అయ్యేటప్పటికి. మేము రిటర్న్ టెన్ థర్టీకి వచ్చేటప్పటికి చాలామంది క్యూలో ఉన్నారండి. ఆల్మోస్ట్ వాళ్ళకి టూ అవర్స్ ఈజీగా పట్టేటట్టుంది. ఈసారి గణేషుడు స్టార్ట్ చేసి సెవెంటీ ఇయర్స్ అయింది. దిగ్విజయంగా చేస్తున్నారు ఎవ్రీ ఇయర్. దానికి అనుగుణంగా ఈసారి సెవెంటీ ఇయర్స్ అయింది కాబట్టి సెవెంటీ ఫీట్ గణేషుడిని పెట్టారు. చాలా సుందరంగా ఉందండి. రైట్ సైడు బాలరాముడిని కూడా పెట్టారు. అయోధ్య బాలరాముడు ఎలా ఉన్నాడో సేమ్ అలానే ఉన్నాడండి. లెఫ్ట్ సైడ్ శివపార్వతులను పెట్టారు. చూడటానికి రెండు కన్నులు చాలలేదు, చాలా బాగుందండి. మీరు కూడా తప్పనిసరిగా ఖైరతాబాద్ గణేశుడిని దర్శించండి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.